గీతllbసీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత మినిస్టర్ విద్యాసాగర్తో మాట్లాడుతూ ఉంటుంది. పక్కనే విరాజ్, అంకిత కూడా ఉంటారు. ఇక గీత అయితే మినిస్టర్తో ఇలా చెప్తూ ఉంటుంది, చూడండి బాబాయ్ గారు, అసలే ఎలక్షన్స్ టైము, ఎందుకు గొడవలు చెప్పండి అని అనడంతో సరే కూర్చొని మాట్లాడు అని అతను అంటూ ఉంటాడు. ఇక గీత అయితే ఇలా చెప్తూ ఉంటుంది, అంకిత వెళ్ళి ఒక స్ట్రాంగ్ కాఫీ తీసుకురాపో అని అనడంతో ఇక విద్యాసాగర్ అయితే, అంకిత నా కూతురు, నీలాంటి వాళ్ళని పది మందిని కొనగల స్తోమత తనకుంది, తనెళ్ళి కాఫీ పట్టురావాలనా అని అంటూ ఉంటాడు. ఇక గీత అయితే, సరే బాబాయ్ గారు, మీ కూతురికి కాఫీ కలపడం కూడా రాదనమాట. రేపు పెళ్ళైన తర్వాత భర్తకి కాఫీ కలిపి ఇవ్వాలంటే ఏం చేస్తుందో మరి. సరేలేండి, కనీసం వంట రూమ్ ఎక్కడుందో అయినా చూపిస్తారా అని అంటూ సరే నేనే చూసుకుంటాలే అని అక్కడి నుంచి వంట రూంలోకి వెళ్ళిపోతుంది. అంకిత కోపంగా, ఏంటి నాన్న నువ్వు దానికి భయపడి కూర్చొని మాట్లాడుకుందాము అంటున్నావేంటి, మెడపట్టి బయటికి గెంటెయ్యక అని అంటూ ఉంటుంది. చూడమ్మా అంకిత, అన్నిటికీ ఆవేశం పనికిరాదు, ముందు తనేం చెప్తుందో విందాం. అసలు విరాజ్కి కార్తీకతో పెళ్లి జరగనివ్వు, తర్వాత ఈ గీత సంగతి చూస్తాను అని చెప్తూ ఉంటాడు. అంతలో గీత కాఫీ కలుపుకొని అక్కడికి వస్తుంది. బాబాయ్ గారు ముందు కాఫీ తాగండి, నా సంగతి తీరిగ్గా తర్వాత చూద్దురులేండి అని అంటూ కాఫీ అందరికీ ఇవ్వబోతూ ఉంటుంది. కానీ ఎవ్వరూ తీసుకోకుండా అలాగే చూస్తూ ఉంటారు. ఏంటండి కాఫీ కలుపుకొస్తే తీసుకోవడానికి మొహమాట పడుతున్నారేంటి, తీసుకోండి అని అనడంతో ఇక అందరూ కాఫీ తీసుకుంటారు. అంకిత విరాజు సోఫాలో దర్జాగా కాలు మీద కాలేసుకుని కూర్చుని కాఫీ కప్పు అందుకుంటారు. ఇక అంకిత అయితే ఇలా చెప్తూ ఉంటుంది, ఈ గీత లాయర్గా కంటే ఇంట్లో పనిచేసే పని మనిషిగా అయితే సరిగ్గా సరిపోతుంది నాన్న అని అంటూ ఉంటుంది. ఇక గీత కూడా సోఫాలో కూర్చొని కాఫీ తాగుతూ ఇలా అంటుంది, నేను కాఫీ బాగా కలుపుతానని మా జాగృతి అత్తయ్య నన్ను మెచ్చుకుంటుంది అని చెప్పి తాగుతూ ఉంటుంది. ఇక అందరూ కాఫీ తాగేసిన తర్వాత గీత అయితే ఇలా చెప్తూ ఉంటుంది, చూడండి బాబాయ్ గారు, విరాజ్ ని కార్తీకకిచ్చి పెళ్లి చేయడం ఎవ్వరికీ ఇష్టం లేదు, నాకైతే అస్సలు ఇష్టం లేదు. ఈ పెళ్లిని జరగకుండా ఆపండి, లేదంటే నువ్వే చాలా నష్టపోతావు బాబాయ్. నా జోలికొస్తే ఏం జరుగుతుందో మీకు బాగా తెలుసు. మంత్రి పదవిని పోగొట్టుకోబోయి ఎట్లో తప్పించుకున్నావు. నీ కొడుకు జైలు దాకా వెళ్లి అదృష్టం బాగుండి బయటపడ్డాడు. కానీ అన్నిసార్లు ఇలాగే జరుగుతుందని అనుకోవద్దు బాబాయ్ అని చెప్తూ ఉంటుంది. ఇక అంకిత కోపంగా, ఏంటి నాన్న దీన్ని ఇంట్లో కూర్చోబెట్టి అది చెప్పే మాటలన్నీ వింటున్నావు, మర్యాదగా బయటికి గెంటేస్తావా, నన్నే మెడబట్టి బయటికి గెంటమంటావా అని అంటూ ఉంటుంది. అంకిత వాళ్ళ నాన్న కూడా, చూడు గీత, మర్యాదగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళు, ఈ పెళ్లి నూరు ఆరైనా ఆరు నూరైనా జరిపించి తీరుతాను, నీ ఇష్టం వచ్చింది చేసుకో అని అంటాడు. ఇక గీత కూల్గా, చూడు బాబాయ్, నేను చెయ్యాల్సింది ఎప్పుడో చేసేశాను, అదేంటో తెలుసా, ఇప్పుడు మీరు తాగారు కదా కాఫీ, ఆ కాఫీలో పంచదారతో పాటు విషం కూడా కలిపాను.
నేను మాత్రం స్పెషల్ గా విషం కలపని కాఫీ తెచ్చుకుని తాగాను. ఇప్పుడు కొద్దిసేపట్లో నేను బయటికి వెళ్ళిపోతాను, మీరు మాత్రం పైకి పోతారు బాబాయ్ అని చెప్తుంది. ఇక ఆ మాటతో విద్యాసాగర్తో పాటు అంకిత విరాజులు కూడా వణికిపోతారు. ఏమైపోతుందని వాళ్ళకి వాళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. ఇక గీత ఇలా చెప్తూ ఉంటుంది, మరీ అంతలా భయపడిపోకండి, ఇప్పుడే పోయేలాగున్నారు. విషంలో కాఫీ కలపలేదులే, ఊరికే జోక్ చేశాను. కానీ కార్తీకకి విరాజ్తో పెళ్ళైతే కార్తీక కూడా ఇష్టం లేని పెళ్లి చేసుకుని ఏదో ఒకరోజు కాఫీలో ఇలా విషం కలిపి ఇచ్చిందే అనుకోండి, అప్పుడు మీ పరిస్థితి ఏంటి బాబాయ్ అని అడుగుతుంది. ఇక విద్యాసాగర్ తేరుకుని ఇలా చెప్తూ ఉంటాడు, సరే గీత, నువ్వు చెప్పావు కదా, ఈ విషయం గురించి ఆలోచిస్తాను. కళ్ళకి కట్టినట్లు జరగబోయేదాన్ని బాగా చూపించావు కదా, ఇక దీని గురించి ఆలోచించకుండా ఎలా ఉంటాను? విరాజ్ పెళ్లి విషయం మరొకసారి ఆలోచించి మా బావతో నేను మాట్లాడతాను, ఇక నువ్వు వెళ్ళని చెప్పడంతో ఇక గీత అయితే అక్కడి నుంచి వచ్చేస్తుంది. గీత అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత అంకిత వాళ్ళ నాన్నని అడుగుతూ ఉంటుంది, ఏంటి ఆ గీతకి భయపడి పెళ్లి ఆపేస్తావా ఏంటి అని అంటూ ఉంటే, చూడమ్మా అంకిత, ఇలాంటి వాళ్ళని నా సర్వీసులో ఎంత మందిని చూసుంటాను, ఇలాంటి వాళ్ళని ఎంత మందిని దాటుకుని నేను ఈ స్టేజ్ కూర్చుంటాను, ఆ మాటలకే భయపడి పెళ్లి ఆపేస్తానని ఎలా అనుకుంటున్నావు? నేను చెయ్యాల్సింది నేను చేస్తానని చెప్తూ ఉంటాడు. మరుసటి రోజు విద్యాసాగరు అంకిత విరాజులతో పాటు పూజారిని కూడా తీసుకుని మహారథి ఇంటికొస్తాడు. ఇక మహారథి వాళ్ళ భావన చూడగానే, ఏంటి బావా పూజారితో సహా వచ్చావు, ఏంటి విశేషమని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావగారు, కార్తీకకి విరాజ్కి పెళ్లి చెయ్యాలని నిశ్చయించుకున్నాం కదా, పూజారిని తీసుకొచ్చి ఒకేసారి ముహూర్తం చూసి నిశ్చితార్థం జరిపించేసుకుందామని తీసుకొచ్చాను. ఈ రోజు మంచి రోజు అయితే ఈ రోజే నిశ్చితార్థం జరిపించేసుకుందామని అంటూ ఉంటాడు. ఇంట్లో వాళ్ళందరూ హాల్లోకి వచ్చేస్తారు. ఇక మహారథి వాళ్ళ అమ్మ అయితే అంత హడావిడిగా ముహూర్తం చూడాల్సిన పనేముంది అని అంటూ ఉంటుంది. కార్తీకకి విరాజ్కి పెళ్లి చెయ్యాలని నిర్ణయించుకున్నాం కదా, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ముహూర్తాలు పెట్టుకుని పెళ్లి జరిపిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. పూజారి గారు ఈ రోజైనా పర్వాలేదు, మంచి ముహూర్తం ఉంటే చూడండి అని విద్యాసాగర్ పంతులతో చెప్తూ ఉంటాడు. ఇక పంతులు ముహూర్తం చూసి ఈ రోజు ముహూర్తం లేదు కానీ రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉందని చెప్తాడు. కార్తీక వాళ్ళ అమ్మ అయితే మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ పెళ్లి ఆపడానికి ప్రయత్నం చేసినా కూడా ఆపలేకపోతున్నానే అని బాధపడుతూ ఉంటుంది. ఇక కార్తీక వాళ్ళ నానమ్మ కూడా ఇలా అనుకుంటూ ఉంటుంది, పెళ్లికి సమయం ఉన్నా కూడా పెళ్లి ఆపే ప్రయత్నం చెయ్యొచ్చు అనుకుంటే ఆ సమయం కూడా ఇవ్వకుండా తొందర తొందరగా ముహూర్తాలు పెట్టేసుకుంటున్నారే, కార్తీక జీవితం ఏమైపోతుందో అని భయపడుతూ ఉంటుంది. గీత వాళ్ళ అక్క మాత్రం తన భర్తతో ఇలా చెప్తూ ఉంటుంది, కార్తీక చాలా అదృష్టవంతురాలు, మంత్రికి కోడలైపోతుంది.
ఇక కొద్ది రోజుల్లో విరాజ్ కూడా మంచి పదవిలోకి వస్తాడు. ఇక కార్తీక డబ్బులో మునిగి తేలుతూ ఉంటుంది కదా అని అంటూ ఉంటుంది. ఇక తన భర్త అయితే, ఏంటి నీకు డబ్బు మాత్రమే కనిపిస్తుంది, కార్తీక జీవితం కనిపించడం లేదా అని అంటూ ఉంటాడు. రెండు రోజుల్లోనే మంచి ముహూర్తం ఉందని నిశ్చితార్థం జరిపించుకుంటామని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే కార్తీక భయపడి బాధపడి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మంత్రి విద్యాసాగర్ అయితే మహారథితో ఇలా చెప్తూ ఉంటాడు, రెండు రోజుల్లో మంచి ముహూర్తం ఉంది బావా, ఆ నిశ్చితార్థం జరిపించేస్తే ఇక మనిద్దరం వియ్యంకులైపోతాం అని అంటూ చెవి దగ్గరకొచ్చి, చూడు బావా, ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదు, ఈ పెళ్లి ఆగిందంటే ఏం జరుగుతుందో నీకు తెలుసు కదా అని చెప్తూ ఉంటాడు. మహారథి మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, బావ చెప్పినట్టు ఈ పెళ్లిని జరిపిస్తేనే మంచిది, లేదంటే లేనిపోని సమస్యల్లో ఇరుక్కోవాల్సి వస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. గీత ఇలా అనుకుంటూ ఉంటుంది, నేనిచ్చిన షాకుకి పెళ్లి ఆపేస్తాడు అనుకుంటే పూజారితో సహా వచ్చి ఇంత తొందరగా నిశ్చితార్థాన్ని నిర్ణయిస్తాడు అని ఊహించలేదే అని అనుకుంటూ ఉంటుంది. విద్యాసాగర్ కూడా మనసులో ఇలా అనుకుంటా ఉంటాడు, చూడు గీత, నువ్వు నాకిచ్చిన షాకుకి నోరు మూసుకుని కూర్చుంటాను అనుకున్నావా? నాకిచ్చిన షాకుకి నాలుగింతల షాకు నీకు ఇవ్వాలి కదా, అందుకే డైరెక్ట్ గా పూజారిని తీసుకుని ఇంటికొచ్చాను. నీ ఊహకి కూడా అందకుండా ఆలోచించే సమయాన్ని కూడా నీకు ఇవ్వకుండా రెండు రోజుల్లోనే నిశ్చితార్థాన్ని నిర్ణయించేలా చేశాను. ఇక పెళ్లి కూడా నువ్వు చూస్తుండగానే జరిగిపోతుందిలే అని అనుకుంటూ ఉంటాడు. రెండు రోజుల్లోనే నిశ్చితార్థాన్ని కూడా నిర్ణయించేసేయడంతో కార్తీక ఏం చేయాలో అర్థం కాక తను ప్రేమించిన వ్యక్తికి ఫోన్ చేసి విషయాన్ని చెప్తుంది. రెండు రోజుల్లోనే నాకు నిశ్చితార్థాన్ని నిర్ణయించేశారు, ఇక ఎవ్వరూ ఈ పెళ్లిని ఆపలేరు. మా నాన్న నిర్ణయం తీసుకున్నాడంటే ఆ నిర్ణయానికి అందరూ కట్టుబడి ఉండాల్సిందే. నా ఇష్టంతో ప్రమేయం లేకుండా జరిగే ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. ఈ పెళ్లే గాన జరిగితే నేను ప్రాణాలతో ఉండను, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నువ్వు వచ్చి నన్ను తీసుకెళ్లిపో అని ఫోన్ చేసి అతని కోసం బయటే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ పడుకుని నిద్రపోతూ ఉండడంతో కార్తీక బయటకు వచ్చి అతని కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. గీత అనుకోకుండా వాటర్ కోసం వస్తూ తలుపు తెరిచి ఉండడం చూసి ఈ టైంలో తలుపు తీసుందేంటి అని తొంగి చూసేటప్పటికి బయట కార్తీక ఉండడం గమనిస్తుంది. ఈ టైంలో కార్తీక ఇక్కడ ఏం చేస్తుంది అని అనుకుంటూ అలాగే నిలబడుకుని చూస్తూ ఉంటే అంతలో ఒక అతను వచ్చి గోడ దూకి లోపలికి రావడం చూస్తుంది. ఇక కార్తీక అతన్ని చూడగానే ముందుగానే సిద్ధం చేసుకున్న సూట్ కేసు పట్టుకుని అతనితో వెళ్తుంది. ఇక ఇద్దరు కలిసి ప్రహరీ గోడ దూకడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. గీత అది చూసి ఇలా అనుకుంటూ ఉంటుంది, కార్తీక ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకునింది, అనుకోకుండా ఇలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకుని ఎలాంటి చిక్కుల్లో పడుతుందో ఏమో అని అనుకుంటూ తను బయటకు వస్తుంది. వాళ్ళని చూసి, ఏంటి గోడ దూకడానికి కష్టపడిపోతున్నారు, నన్నేమైనా హెల్ప్ చేయమంటారా అని అడుగుతుంది. గీతని చూసిన వాళ్ళిద్దరూ భయపడిపోయి అలాగే నిలబడుకొని చూస్తూ ఉంటే గీత మాత్రం అఖిల్కి ఫోన్ చేసి తొందరగా బయటికి రా అని చెప్తూ ఉంటుంది.